Welcome to Mega nine T V. గ్రామీణ ప్రాంత పేదల జీవనోపాధి మార్గాలను కూటమి ప్రభుత్వం బలోపేతం చేస్తోందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. కోడూరు మండలం రామకృష్ణాపురం శివారు ఊటగుండంలో పల్లె పండుగ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కార్యక్రమం ద్వారా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు ముప్పై ఎనిమిది లక్షలతో కొత్తగా నిర్మించిన పశువుల నీటి తొట్టెను ప్రారంభించారు. రామకృష్ణాపురంలో ఉపాధి నిధులు రెండు పాయింట్ మూడు లక్షలతో లబ్ధిదారుడు గొరిపర్తి శ్రీనివాసరావు నిర్మించుకున్న మినీ గోకులాన్ని కూడా ఆయన ప్రారంభించారు.
ఎదలు పెంచేవాళ్ళు, ఎల్ పెంచేవాళ్ళు.
వెళ్ళు, పిల్ల పక్కనే నువ్వు.
ముందు.